ప్రభువా రమ్ము. ప్రభువు కోసం ఎదురు చూసేవారు, ప్రభువు కోసం ఎదురు చూసేవారు ఆ మాట చెప్తారు. అవునా? ఎవరైనా వెయిటింగ్లో ఉంటే ఫోన్ చేసి ఏమంటారు? ఎంతసేపు వెయిట్ చేయాలి తొందర్రా అంటారు. క్రైస్తవుల క్రైస్తవులందరూ కూడా ఈగర్లీ వెయిటింగ్ ఫర్ జీసస్. నిజంగా ప్రతి క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు, సారీ ప్రతి క్రైస్తవుడు కాదు, నిజమైన క్రైస్తవుడు ఖచ్చితంగా భూమి మీద ఎందుకు బ్రతుకుతాడు, బ్రతుకుంటాడు అంటే just for Jesus. Is waiting for Jesus. Yesayya కోసమే బ్రతుకుతారు, ఏసయ్య కోసమే ఎదురు చూస్తారు, ఏసయ్య రావాలని కోరుకుంటారు.